నిర్వీర్యం చేసిన వ్యక్తిని వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తిని వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తిని వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి.